హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Mounika. Welcome back to my channel Susru kitchen and vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీగా హెల్త్కి చాలా మంచిదైన ఆ kakarakaya, దీన్ని boda kakarakaya అంటారు కదా, దాని కర్రీ ఎలా చేసుకోవాలి ఏంటి చాలా సింపుల్గా ఇంట్లోనే చాలా హెల్తీగా చేసుకోవచ్చండి. ముందుగా ఏం లేదు, పావు కిలో కాకరకాయలు తీసుకొని దాంట్లో నీటిలో వేసి శుభ్రంగా కడిగేసుకొని వాటిని వీడియోలో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. చక్రాలుగా కూడా కట్ చేసుకొని చేసుకోవచ్చు. అది మసాలా పెట్టి వండేది, నేను అలా కర్రీ చెప్పట్లేదు. జస్ట్ నార్మల్గా మనం ఇంట్లో ఎప్పుడు జనరల్గా లంచ్ బాక్సులకి ఆఫీస్కి హడావిడి హడావిడిగా ఉండే టైంలో సింపుల్గా చేసేసుకునేలా చెప్తున్నాను. ముందుగా మనం కాకరకాయలు తీసుకొని శుభ్రం కడిగేసుకొని అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. ఇది అన్నంలోకి తింటూ ఉంటే ముద్ద ముద్దకి చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఆ మధ్య మధ్యలో ఉన్న గింజలు కూడా తగులుతుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి లేత కాకరకాయలు తీసుకోండి, మళ్ళీ ముదిరిపోతే మాత్రం బాగుండదు. దీనికి ఒక 2 టమాటాలు కట్ చేసుకోండి, ఒక ఉల్లిపాయ, ఒక 4-5 పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి 4 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకొని ఆ జీలకర్ర వేగుతున్నప్పుడు కొంచెం ఇంగు వేసుకోండి. అది అయిపోయాక కొంచెం ఉల్లిపాయలు మనం ముందు కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి అవి యాడ్ చేసుకొని దాని కలర్ మారేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా కొంచెం కలుపుతూ ఉండాలి కదా. ఉల్లిపాయ కొంచెం కలర్ మారిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి, కొంచెం పసుపు, ఈ రెండు వేసేసుకొని ఒకసారి అటు ఇటు కలిపేయండి. మొత్తం కలిపేసి ఒకసారి మూత పెట్టేస్తే మనకి కలర్ మారిపోతుంది ఉల్లిపాయ. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఏ కర్రీకైనా టేస్ట్ వచ్చేది అల్లం వెల్లుల్లి పేస్ట్ వస్తుంటుంది కదా, అది పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపేసుకోవాలి ఆయిల్లో. ఒక స్పూన్ వేసుకోండి. అప్పటికప్పుడు వేసుకుంది అయితే ఫ్రెష్ వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మీరు ఈ ఛానల్ చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి మనకి ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి వేగిపోయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నాం కదా ఈ కాకరకాయ ముక్కలు యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుంటే ఏంటంటే ఆవిరి మీద ఉడుకుతూ ఉంటుంది. అది ఆవిరి పైన కొంచెం ఉడికిపోయిన తర్వాత మనం టమాటాలు యాడ్ చేసుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఆ kakarakaya అనేటప్పుడు చేదు kakarakaya వేరు, ఆ kakarakaya వేరండి. ఆ kakarakaya అసలు చేదు ఉండదు. దీంతో ఫ్రై చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉడికింది కదా, కొంచెం kakarakaya మగ్గింది. దీంట్లోకి మనం కట్ చేసుకున్న 2 టమాటాలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా, అది యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి మొత్తం అటు ఇటు. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి చేయండి శ్రావణ మాసంలో. దీంట్లోకి ఒక స్పూను మసాలా వేసుకోండి, గరం మసాలా మీ ఇంట్లో ఏది వాడేదైనా పర్లేదు. అలాగే కొంచెం కారం, ఒక స్పూన్ కారం వేసుకోండి. ముందే చెప్పాను కదా మీకు ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి.
ఇదేంటంటే ఇంట్లో పట్టించే కారం అనేటప్పటికి కొంచెం నేను ఇంట్లో పట్టించేది కాబట్టి నాకైతే ఒక స్పూన్ సరిపోతూ ఉంటుందండి, ఇంట్లో ఆడించుకునే కారమే కాబట్టి. ఇప్పుడు మనకి kakarakaya ఇవన్నీ వేసాక మగ్గిపోతుంది కదా, ఉడికిన తర్వాత కొంచెం వచ్చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి. ఆ వాటర్ వేసుకుంటే ఏంటంటే కొంచెం గ్రేవీగా కొంచెం ఎక్కడైనా పచ్చిగా ఉన్నా ఉడికిపోతుంటుంది kakarakaya. మొత్తం అంతా ఆయిల్లోనే మగ్గదు కదా, కొంచెం టమాటా ఇవన్నీ కూడా ఉడకాలి, కొంచెం మెత్తగా ఉండాలి అంటే. అదే ఫ్రై అయితే వేరు కదా మనకి. అదిగోండి మనకైతే వాటర్ అంతా ఇంకిపోయి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా అంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా మన ఇంట్లో బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా వండేసుకోవచ్చండి. ఇది బ్యాచిలర్స్ ఏంటి, ఇంట్లో వంట రాని వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. పక్కన ఉన్న బెల్ నొక్కితే మీకు నేను ఎప్పుడైనా రెసిపీస్ పెట్టినా మీకు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇదైతే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటూ ఉంటారండి. మనం ఏది చేసి పెడుతుంటే పిల్లలకి అదే అలవాటు అవుతుంది కాబట్టి ఒకసారి ట్రై చేసి పెట్టండి. మన హెల్దీ అయిన ఫుడ్ పెడుతుంటేనే పిల్లలకి చాలా అంటే చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మనం అయితే అన్నంలో వేసుకొని ముద్దు ముద్దుకి తింటుంటే ఆహా చాలా అంటే చాలా బాగుంటుంది. ఆరోమా.